Vemulawada అంజనీ నగర్లో చైతన్య యూత్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రతిష్ఠించిన వినాయక మండపం వద్ద ఆదివారం నూట ఎనిమిది రకాల వంటకాలను స్వామివారికి నైవేద్యంగా సమర్పించారు. అనంతరం కాలనీ వాసుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు చేసి తమ మొక్కులను చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా వార్డు కౌన్సిలర్ అన్నారం ఉమారాణి మాట్లాడుతూ శ్రీ విఘ్నేశ్వర స్వామివారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని స్వామివారిని వేడుకున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో చైతన్య యూత్ క్లబ్ సభ్యులు, వార్డు ప్రజలు, భక్తులు పాల్గొన్నారు.
యజ్ఞస్తం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రదాదయాదు దివ్యమంత్రపుష్పం సమర్పయామి. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాది యథా సంభవిత వర్షే వర్షే ప్రయత్నే విఘ్నేశ్వర అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థేన ప్రతి పని అందు విజయం చేకూరేటట్లు
అందరికీ కూడా వినాయక నవరాత్రుల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు విఘ్నేశ్వరుని నవరాత్రి ఉత్సవాల్ని పురస్కరించుకొని అంజనీ నగర్లోని చైతన్య యూత్ క్లబ్ వారు ప్రతి సంవత్సరం నిర్వహించేటువంటి విషయంలో భాగంగా ఈ యొక్క సంవత్సరం స్వామివారికి ప్రతి సంవత్సరం మాదిరే నైవేద్యాలు నూట ఎనిమిది రకాలైనటువంటి నైవేద్యాలు ఇంకా ఎక్కువే చేశారు వీళ్ళందరూ కూడా. కాబట్టి ఇట్లాంటి ఈ నైవేద్యాలు స్వామివారికి సమర్పించి ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు అనేటువంటివి ప్రతి సంవత్సరం వీళ్ళు పొందుతూ ఉన్నారు. అలాగే ఈ సంవత్సరం కూడా ఆ నైవేద్యాలు సమర్పించడం జరిగింది. కావున ఆ గణనాథుని యొక్క ఆశీస్సులు వీళ్ళందరి మీద ఉండాలని, వీరు ఎప్పుడు కూడా ఆయురారోగ్య భోగభాగ్యాలు అఖండ ఐశ్వర్యాలు కూడా ఆ గణనాథుని అనుగ్రహం వల్ల పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈరోజు vemulawadaలోని అంజనీ నగర్లో చైతన్య యూత్ క్లబ్ ఆధ్వర్యంలో గణపతి నవరా నవరాత్రుల సందర్భంగా ఈరోజు ఆ మహా దేవదేవునికి, గణపతి దేవునికి, లంబోదరునికి మహా నైవేద్యం అంటే నూట ఎనిమిది రకాల ప్రసాదాలు నైవేద్యాలు చేసి తీసుకొచ్చినాము ఆ లంబోదరునికి. అలాగే నిన్న మొన్న కుంకుమార్చనలు, దీపారాధనలు, అభిషేకాలు ఇవన్నీ రోజుకొక ప్రోగ్రాం చేసుకున్నాము. మా మహిళలు, అంజనీనగర్ మహిళలు చాలా ఆసక్తితో, ఆనందంగా, ఉత్సాహంతో ఆ గణపతి దేవుని దగ్గర అన్ని పూజలు చేసుకుంటున్నాము. ప్రతి సంవత్సరం ఇలాగే అంటే ఇంకా రెట్టింపు ఉత్సాహంతో మహిళలు ముందుకొచ్చి, మహిళలనే కాదు మా అంజనీనగర్ యూత్లు, యూత్ పిల్లలు, ఆ చిన్న పిల్లలు.
అందరూ వచ్చి రోజు ఆటలు పాటలు పాడుకొని చాలా ఉత్సాహంగా ఉన్నారు. రేపు ఇక నిమజ్జన కార్యక్రమం జరగబోతుంది. ఇక అందరూ కొంచెం నిరుత్సాహంగా కూడా ఉంటారు. మళ్ళీ వచ్చే ఈ గణపతి నవరాత్రులకు అందరం వేచి ఉంటాము. ఇట్టి ఈ కార్యక్రమానికి మహిళలు అందరూ ఈ మహా నైవేద్యాలకు అందరూ సహకరించిన వీళ్ళందరికీ, మన మహిళలందరికీ, అందరికీ ఇక్కడ అంజనగర్ వాసులందరికీ ఆ విఘ్నేశ్వరుని కృపా కటాక్షాలు ఉండాలని నేను కోరుకుంటున్నాను.